రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఉద్యమాలపై నిర్బంధాన్ని, అక్రమ అరెస్టులతో కార్మికులను భయభ్రాంతులకు గురి చేయాలనుకోవడం చేతకానితనమని, సమస్యలు చెప్పుకోవడానికి విజయవాడ వస్తే కనీసం ప్రభుత్వం వినడానికి కూడా సిద్ధంగా లేకపోవడం దురదృష్టకరమని, శాంతియుతంగా తమ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ముందస్తుగా ఈ రకంగా ఇబ్బందులకు గురిచేయటం సరైన పద్ధతి కాదని, ప్రభుత్వం ఈ రకమైన పద్ధతిని ఉపయోగించడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని, గత 5 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన పథకానికి పనిచేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని అనేక రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం ఎక్కడా పట్టించుకునే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యావసర ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచకుండా, ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకుండా కార్మికులతో వెట్టి చాకరీ చేస్తున్న పరిస్థితి ఉందని, నిర్బంధంతో బెదిరింపులతో పోరాటాల్ని అణచివేయాలనుకోవటం నియంతృత్వ పోకడలకు నిదర్శనమని తీవ్రంగా విమర్శించారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాలు అమలు చేయాలని, ఉద్యోగులుగా గుర్తింపు ఇవ్వాలని, ప్రమాద బీమా కల్పించాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ప్రతి నెల 5వ తేదీలోపు వేతనాలు బిల్లులు చెల్లించాలని, రాజకీయ వేధింపులు తెగింపులు లేకుండా చూడాలని, పథకాన్ని ప్రైవేటు ఏజెన్సీలకు అప్పచెప్పడం ఆపాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా బడ్జెట్ పెంపుదల చేయాలని, రేప్లైజేషన్ పేరుతో కూల్ విలీనం చేయటం వలన ఉపాధి కోల్పోయిన మధ్యాహ్న భోజన కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రేపు 5వ తేదీన విజయవాడలో జరిగే ధర్నాకు శ్రీకాకుళం జిల్లా మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలని తీవ్ర నిర్బంధానికి గురి చేశారు. ధర్నాకి వెళ్ళనివ్వకుండా పోలీసులు ఇంటికొచ్చి గృహ నిర్బంధం చేసి విజయవాడ వెళ్ళినట్టుగుంటే మిమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తామని చెప్పేసి బెదిరింపులు చేయడం జరిగింది. దీన్ని మధ్యాహ్న భోజన యూనియన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా ఈ రకంగా నిర్బంధం చేయడాన్ని, నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యాహ్న భోజన యూనియన్గా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. అందుకని ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక్కరిని గృహ నిర్బంధం చేయడం వల్ల అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల గృహ నిర్బంధాలు చేస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వంకి మేము ఒకటే చెప్తున్నాము, ఏవైతే మధ్యాహ్న భోజన న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర సందర్భంగా వేతనాలు పెంచుతామని చెప్పేసి అన్నారు, ఆ వేతనాలు పెంచాలి. ప్రతి నెల కూడా బిల్లులు వేతనాలు 5వ తేదీలోపు వేయాలి. అలాగే జగనన్న గోరుముద్దకి మెనూ ఛార్జీలు పెంచాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.